Welcome to our channel. కుంభరాశి వారికి జనవరి 5, 6 తేదీలలో జరిగేది ఇది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ వ్యక్తి వల్ల మీరు ఏంటంటే చాలా ఎక్కువగా నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట.
ప్రతి ఒక్కరూ ఈ విషయం తెలుసుకోండి. అమ్మవారి గుడిలో శ్రీ కాళికామాత పూజారి గారు మీకు ఏ సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన హోమాలు, పూజలు చేస్తున్నారు. జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంకా ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా శ్రీ కాళికామాత పూజారి గారికి ఫోన్ చేసి అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పించుకోండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9705577604.
ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా వరకు కూడా నష్టం చేయాలని అనుకుంటున్నారు. అసలు ఆ వ్యక్తి ఎవరు? మీరు ఈ 2 రోజులలో ఎలా ఉండబోతున్నారు? ఏం జరగబోతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఎక్కువ కష్టాలు వస్తుంటాయి. వీరి జీవితంలో ఏంటంటే సుఖం అనేది తక్కువ ఉంటుంది, కష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా కష్టపడుతూనే ఉంటారు. ఈ కుంభరాశి వారు కుంభరాశి వారి యొక్క స్వభావం చూసినట్లయితే కనుక ఎక్కువగా కొంచెం కోపం అనేది వస్తుంది. ప్రతి చిన్నదాన్ని కూడా వీరు అనుమానిస్తూ ఉంటారు. అలాగనే కాకుండా వీరు ఎక్కువగా ఎవరిని కూడా నమ్మరు. వీరు మంచివారు, వీరు మంచి చేస్తారు. రాశి వారికి మాట పట్టింపులు అనేవి అస్సలు ఉండవు. ఇక కుంభరాశి వారికి అయితే ఈ 2 రోజులు కూడా జనవరి 5వ తేదీ, 6వ తేదీ మీకు ఏది నష్టం జరుగుతుంది అనేది కూడా తెలుసుకుందాం. 5వ తేదీ ఏంటంటే గనక కుంభరాశి వారికి శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. వీలుంటే శివాలయానికి వెళ్ళండి, శివాలయాన్ని పూజించండి. ఈరోజు మీకు దైవానుగ్రహం తక్కువగా ఉంది కాబట్టి మీకు దైవానుగ్రహం కలగాలి అంటే మీరు శివాలయానికి వెళ్ళండి. లేదంటే ఇంట్లోనైనా శివునికి దీపారాధన చేయండి, సరిపోతుంది. ఇక మీ లైఫ్లో ముందుకు దూసుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఉదయం లేచినప్పటి నుండి కూడా సాయంత్రం వరకు కూడా చక్కగా ఉండబోతుంది. దైవానుగ్రహం కూడా కలగబోతుంది. చేసిన పనుల ప్రకారం కూడా మీరు హ్యాపీగా ఉంటారు. మీకు ఆనందకర సమయం అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే విద్యార్థుల పరంగా, వృత్తి ఉద్యోగ పరంగా కావచ్చు, చాలా రాణించగలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ ఉన్నట్లయితే అందులో మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి.
చూసినట్లయితే మీకు ఇబ్బంది అనేది ఎటువంటివి లేవు. అలాగే ఆనందంగా ఉండే సమయం కూడా ఈ రోజులని చెప్పుకోవచ్చు. తర్వాత వచ్చేసి 6వ తేదీ కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే కనుక ఉదయం లేచినప్పటి నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా చక్కగానే ఉంటారు. మీకు బాడీ పెయిన్స్ అనేవి ఉన్నప్పటికీ కూడా మీరు పని చేయగలుగుతారు. అలానే కాకుండా మీరు చేసే వ్యాపారంలో కూడా చక్కగా ఉంటారు. కానీ కొంచెం బాడీ పెయిన్స్ అనేవి లేదా చేయి నొప్పి వంటివి చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు అందరికీ బాగానే ఉంటుంది. కానీ కుంభరాశి వారికి బాడీ పెయిన్స్ కానీ లేదా ఏదైనా నొప్పి వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మీరు చేసే వృత్తి ఉద్యోగపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారు. ఏదైతే కొత్త ఆఫీస్లో జాయిన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదైనా కొత్త పరిచయాలు ఏర్పరచుకునే అవకాశం కనిపిస్తున్నాయి. అలాగే కొత్త సన్నిహితులతో మాట కలుపుకునే అవకాశాలు కూడా ఈ రోజులలో కనిపిస్తున్నాయి. రాశివారు 6వ తేదీన ఒక వ్యక్తి వలన ఆర్ అనే అక్షరం ఆడవారు అంటే కొంతమందికి ఆడవారు, మరి కొంతమందికి మగవారు. మీ రాశి పరంగా ఎవరైతే ఆర్ అనే అక్షరం ఉంటుందో ఎవరైనా కావచ్చు, అలాంటి వారు మీకు చాలా పెద్ద శత్రువులు. చాలా పెద్ద శత్రువులు ఏంటంటే కనుక మీ ఫ్రెండ్స్ పాము కంటే కూడా ఎక్కువ పగబట్టేశారు. ఎందుకంటే మీ విషయాలన్నీ కూడా తెలుసుకుంటారు. స్వయంగా మీకు ఫోన్లు చేసేసి మీ పర్సనల్ విషయాలను కూడా తెలుసుకొని కొంతమందికి ఏంటంటే మీ బంధువుల్లోనే గొడవ పెట్టాలని చూస్తున్నారు. ఎందుకంటే మీరు బాగా ఉండటం ఆ వ్యక్తికి నచ్చటం లేదు. ఇక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.